రాజమౌళి గారు వినియోగించడానికి ఇక్కడ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు.
పెట్టుకో రాజమౌళి.
ఆయన తమ ఓటు హక్కును వినియోగించడానికి వచ్చారు.
హలో పీసీఆర్.
ఈ ఓటు హక్కును వినియోగించడానికి రాజమౌళి గారు, ఈ రాజమౌళి గారు తమ ఓటు హక్కును వినియోగించడానికి పోలింగ్ స్టేషన్ 28లో ఆయన లోపలికి వెళ్ళడానికి తమ స్లిప్పులు చూసుకుని లోపలికి.
ఓటు వేయడానికి పోలీస్ స్టేషన్ 28 ఓటు వేయడానికి రాజమౌళి
ఓటు హక్కు వినియోగించేవారు వేరే అసెంబ్లీ ఎన్నికలు ఉంటే ఒక విధంగా ఉంటుంది. కానీ ఈ ఉప ఎన్నికల్లో మాత్రం తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి చాలా మంది బారులు తీరుతున్నారు. ఈసారి ఓటు హక్కు వినియోగించుకునే శాతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. మనకు
70,546 ఓట్లు ఉన్నాయి. 59,580 ఓట్లు ఉన్నాయి.
రాజమౌళి గారు వినియోగించడానికి ఇక్కడ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు.
పెట్టుకో రాజమౌళి.
ఆయన తమ ఓటు హక్కును వినియోగించడానికి వచ్చారు.
హలో పీసీఆర్.
ఈ ఓటు హక్కును వినియోగించడానికి రాజమౌళి గారు, ఈ రాజమౌళి గారు తమ ఓటు హక్కును వినియోగించడానికి పోలింగ్ స్టేషన్ 28లో ఆయన లోపలికి వెళ్ళడానికి తమ స్లిప్పులు చూసుకుని లోపలికి.
ఓటు వేయడానికి రాజమౌళి
ఓటు హక్కు వినియోగించేవారు వేరే అసెంబ్లీ ఎన్నికలు ఉంటే ఒక విధంగా ఉంటుంది. కానీ ఈ ఉప ఎన్నికల్లో మాత్రం తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి చాలా మంది బారులు తీరుతున్నారు. ఈసారి ఓటు హక్కు వినియోగించుకునే శాతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. మనకు
70,546 ఓట్లు ఉన్నాయి. 59,580 ఓట్లు ఉన్నాయి.